అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మాధవరం గ్రామంలో గత కొన్ని రోజులుగా డ్రైనేజీ వ్యవస్థ వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు చెందేవారు. దాని వలన మురుగునీరు చేరికాసి ప్రజలకు విషజ్వరాలు కూడా ప్రబలింది. కొన్ని చోట్ల వర్షం వచ్చిందంటే రోడ్లపైన నడిచే పరిస్థితి అయితే ప్రజలకు కనిపించట్లేదు. ఎందుకంటే అటు నడవాలన్నా సరే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేవాళ్ళు. ఇలాంటి సందర్భంలోన Prime10 News ఒకటి ఆలోచించి ప్రజా సమస్యలే ధ్యేయంగా ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి, ఆ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం గతంలోన ఒక వీడియో చేశాం. మాధవరం గ్రామంలోన సచివాలయం ముందే ఇంత గలీజ్గా ఉంది, ఇంకా మాధవరం గ్రామంలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ ఇంత గలీజ్గా ఉంది, దీన్ని తీర్చే నాదుడే లేడా అనే విధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీంతో వెంటనే అధికారులు చలించి యుద్ధ ప్రతిపాదికన మాధవరం గ్రామంలో చర్యలు తీసుకోవడం జరిగింది. అందుకు గాను మాధవరం గ్రామంలోన అన్ని డ్రైనేజీ వ్యవస్థలను శుభ్రం చేయడం జరిగింది. కాబట్టి ప్రజా సమస్యలే ధ్యేయంగా ప్రజల కోసం ముందుండే ఛానల్, దమ్ముండే ఛానల్ ఏదైనా ఉందంటే అదొక Prime10 News ఛానల్ మాత్రమే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఎవరైనా అధికారి పని చేయకపోయినా సరే ఆ అధికారిని, ఆ తప్పులని ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యల పరిష్కారం కోసం తోడ్పడతాం. కాబట్టి ఇలాంటి దమ్మున్న ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మమ్మల్ని సపోర్ట్ చేయండి.